అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పు పునాదులు అదరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. హల్లెలూయా. భూకంపం వీళ్ళు తీసుకొచ్చారండి, దేవుడు కలగజేశాడా? గాడ్ ఆర్డర్డ్ the nature. దేవుడు సృష్టితో మాట్లాడి భూకంపం వెళ్ళాలి రావాలి అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఇప్పుడు పౌలు సీల యొక్క బంధకాల నుండి విడుదల పొందడానికి దేవుడు సృష్టిని ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. దేవుని స్తుతిస్తూ దేవునికి ప్రార్థిస్తూ మనముంటే మన కొరకు మన పరిస్థితులను దేవుడు మారుస్తాడు. హల్లెలూయా. ఆయన పరిస్థితులను ఆజ్ఞాపిస్తాడండి మన కోసం. He will pave the way for us. మన విడుదల కొరకైన మార్గాన్ని దేవుడు సరళము చేస్తాడు. దేవుడు అదే చేశాడు. అక్కడ ఒక భూకంపం వచ్చిందంట, చెరసాల పునాదులు అదిరాయి, తలుపులు తెరుచుకున్నాయి, బంధకములు. అప్పుడే ఎందుకు జరిగిందండి? కొంతమంది అవిశ్వాసులు ఉంటారండి, మేబీ it's a coincidence, అనుకోకుండా జరిగేసిందేమో అండి, అది దేవుడు చేసిన అద్భుతం అనుకుంటే కాదండి. కొన్నిసార్లు అపవాది అలాగే అంటాడు, ఊరికే ఆ ఎగ్జామినర్ కళ్ళు మూసుకొని కరెక్షన్ చేశాడేమో నువ్వు పాస్ అయిపోయావు. కాదు, దేవుడు చేసిన మేలు జరిగిందంటే లక్కీగా జరిగిందండి అని చెప్తారండి. సాక్ష్యంలో ఎప్పుడు లక్కీ అనే మాట వాడొద్దండి. విశ్వాసుల జీవితంలో లక్కీగా ఏం జరగదు, దేవుని కృప ద్వారానే అన్నీ జరుగుతాయి. హల్లెలూయా. మేము బైక్ మీద స్పీడ్కి వెళ్ళిపోతున్నామండి, అటు నుండి కారు వచ్చేసిందండి, లక్కీగా తప్పించేసుకున్నామండి అంటే అది లక్కీగా కాదు. It is by the grace of God. దేవుని కృప మీ మీద ఉంది కాబట్టి దేవుడు మిమ్మల్ని కాపాడారు. హల్లెలూయా. చెరసాల పునాదులు అదిరి వీరి చె సంకెళ్ళన్నీ విడిపోయాయంటే లక్కీగా జరిగిపోయిందా? అనుకోకుండా జరిగిపోయిందా? అనుకోకుండా ఆ టైంలో జరిగిపోయింది కాబట్టి అది దేవుడు చేశాడని చెప్తున్నారండి. కానే కాదండి. అదే సమయానికి ఎందుకు రావాలండి భూకంపం? భూకంపం అంటే ఊరికే ఒక పేపరు ఇటు నుంచి అటు పడినట్టు వెళ్ళి ఉఫ్ అనగానే భూకంపం is not simple కదండి. ఎర్త్ క్వేక్ ఊరికే వస్తుందా? ఎర్త్ క్వేక్స్ అనేవి సృష్టి దేవుని చేతిలో ఉంది, సృష్టికర్త చేతిలో సృష్టి ఉంది. సృష్టి దేవుని ఆజ్ఞ మేరకే అది పనిచేస్తుంది. ఏది జరిగినా సృష్టిలో భూకంపము రావాలని కలగాలని దేవుడు ఆజ్ఞాపించాడు. అక్కడ భూమి అదిరింది, చెరసాల పునాదులు అదిరాయి, వీరి సంకెళ్ళు విడిపోయాయి. ఇప్పుడు ఏం జరిగిందంటే చూడండి, అక్కడ వ్రాయబడిన మాట ఇరవై ఆరో వచనం ఇరవై ఏడో వచనం, అంతలో చెరసాల నాయకుడు మేల్కొని చెరసాల తలుపులన్నీ తెరిచి ఉండుట చూచి ఖైదీలు పారిపోయిరు అనుకొని కత్తి దూసి తన్ను తాను చంపుకొనబోయెను. ఇరవై ఎనిమిదో వచనం, అప్పుడు పౌలు, నీవు ఏ హాని చేసుకొనవద్దు, మేమందరం ఇక్కడే ఉన్నామని బిగ్గరగా. చెరసాల నాయకునికి టెన్షన్ మొదలైపోయింది. అద్భుతం జరగగానే ఖైదీలు అందరూ అనుకుంటున్నారు, అమ్మయ్య thank God, relief, విడుదల, మాకు ఫ్రీడమ్ వచ్చేసింది ఈ సంఖ్యల నుండి అని వారు అనుకుంటుంటే చెరసాల నాయకునికి టెన్షన్ మొదలైపోయింది. ఎందుకంటే ఖైదీలందరూ చేతుల సంఖ్యలు ఊడిపోతే ఎవరైనా ఆగుతారండి?
ఇంట్లో కుక్కే చైన్ వదిలితే ఆగుతుందా? అసలు ఆగదు. మనుషులందరూ ఇప్పుడు సంకెళ్ళు వేసుకొని చెరసాలలో ఉన్నారు, వారు ఆగుతారా? ఆగడానికి అవకాశం లేదు. కానీ ఆశ్చర్యం ఏంటంటే దేవుని ప్రజలంట వింతైన ప్రజలంట. చెప్పండి ఓ మాట. ఎందుకు చెప్పమంటారా? మనము కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు లోకం ఎలా స్పందిస్తుందో మలమల స్పందించం. లోకము ఒకవేళ ఒక చెంప మీద కొడితే రెండు చెంపలు పగలగొట్టేస్తుందేమో. కానీ దేవుని ప్రజలు ఎందుకు వింతైన ప్రజలు తెలుసా? ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప కూడా you will give another cheek. శత్రువుని కూడా నువ్వు క్షమిస్తావు కాబట్టి, శత్రువుని కూడా మనం ప్రేమిస్తాం కాబట్టి ఈ ప్రపంచంలో దేవుని ప్రజలు ఎవరండి? వింతైన వింతైన ప్రజలను వింతగా మనం ఏం కనబడం. We look like very normal and ordinary people. కానీ ఆశ్చర్యకరుడైన దేవుని మనం ఆరాధిస్తున్నాం కాబట్టి జీవితంలో కొన్ని సమస్యలు వచ్చినప్పుడు, కొన్ని పరిస్థితులు వచ్చినప్పుడు చాలా డిఫరెంట్గా మనము స్పందిస్తాము. అదే దేవుని కొరకు మనం జీవించే సాక్ష్య జీవితము. హల్లెలూయా. అదే సాక్ష్యం. రెగ్యులర్గా అందరిలా బ్రతికేస్తే, అందరిలాగా చేసేస్తే, అందరిలాగా స్పందించేస్తే ఇంకా నీకు ఒక సాక్ష్యం ఏముంటుంది? ఇంకా నువ్వు ఒక దేవుని చూపించే వ్యక్తివని ఎవరు చెప్పుకుంటారండి? పౌలు సీల చాలా ప్రత్యేకమైన విధానంలో స్పందిస్తున్నారు. They didn't they didn't behave like everybody else. అందరు ఇలాగ ప్రవర్తించట్లేదు. ఒక అవకాశం వచ్చేసింది, here is our chance. దేవుడు ఒక ఛాన్స్ ఇచ్చాడండి. సంకెళ్ళు విడిపోయాయి, పదండి అందరం పారిపోదామని పౌలు బిగ్గరగా అరిచాడా? అరవలేదు. పౌలు అరుస్తున్నాడు, మేమందరం ఇక్కడే ఉన్నాము, చెరసాల నాయకుడా నీకు నువ్వు ఏ హాని చేసుకోవద్దు. ఇంకో మాటలో చెప్పాలంటే పౌలే గనక గట్టిగా అరవకపోయింటే చెరసాల నాయకుడు ఏదో ఒకటి చేసేసుకునేవాడే. పౌలు అక్కడ ఉండడం ద్వారా చెరసాల నాయకుని ప్రాణం కూడా కాపాడబడింది. హల్లెలూయా. ఎవరైనా చెప్పగలరా నీ గురించి సాక్ష్యము? పలానా వ్యక్తి ఉండడం ద్వారానే అండి ఈరోజు నేను ఇలా బ్రతికున్నాను, చెప్పగలరా ఎవరైనా? పలానా వ్యక్తి మా కొరకు ప్రార్థన చేశారండి, పలానా వ్యక్తి పలానా కుటుంబం మా కొరకు నిలబడిందండి, అందుకే నేను ఇలా ఉన్నానని నిన్ను గురించి ఎవరైనా సాక్ష్యం చెప్పగలరా? మా రెండో పాప నిత్య తో నేను ప్రెగ్నెంట్గా ఉన్నాను. I think it was seventh month, ఏడో నెల గర్భం గర్భవతిగా ఉన్నాను. నా ఫేస్ అంతా మారిపోయింది. ఎందుకంటే ప్రెగ్నెన్సీలో కొంతమందికి జరుగుతుంది, అందరికీ జరుగుతుందని కాదు. నా ముఖం అంతా లావుగా అయిపోయింది, నా ముఖ పోలికలన్నీ మారిపోయాయి. అద్దం దగ్గరికి వెళ్తే నన్ను నేను చూసుకోవాలనిపించట్లేదు, అట్లా ఉంది నా పరిస్థితి. అయితే ఏడవ నెల గర్భవతిగా ఉన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నువ్వు స్టూడియోకి వెళ్ళి నిరాశను జయించుట ఎట్లు అని ఒక ప్రసంగం చెప్పు అని దేవుడు ప్రేరేపిస్తున్నాడు. నేను ఎప్పుడైనా సరే దేవుడు ప్రేరేపించాడంటే మాత్రం దానికి విధేయత చూపిస్తానండి. నిజానికి ఏడో నెల గర్భవతిగా ఉన్నాను. మా స్టూడియోలో ఏసీ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఏసీ కూడా స్టూడియో పెద్దగా ఉంటుంది, ఒకటే ఏసీ ఉండేది అప్పుడు. ఆ ఏసీ కూడా సరిగ్గా రావట్లేదు.
అద్దం దగ్గరికి వెళ్ళాను, ఓపిక కూడా లేదు నాకు రెడీ అవ్వడానికి, స్టూడియోకి వెళ్ళడానికి. నేను అన్న, ప్రభా నువ్వు చెప్పావు కాబట్టి నేను వెళ్తానయ్యా, నీ పనిలో ఉన్నాను, నువ్వు ఎప్పుడు ఏ పని చెప్తే నీ డ్యూటీలో ఉన్నా కాబట్టి నేను చేస్తా. అద్దం దగ్గరికి వెళ్ళాను, రెడీ అవుతున్నాను, నాకు మంచిగా అనిపించట్లేదు నన్ను నేను చూసుకుంటే. నేను ఒకటే అన్నాను ప్రభుతో, నేను ఎట్లా కనబడుతున్నానో నాకు అనవసరం ప్రభా, నువ్వు పని చేయమన్నావు కాబట్టి నేను చేస్తాను. ఇప్పటికి ఉంది అది యూట్యూబ్లో, మీరు వెళ్ళి చూడొచ్చు కావాలంటే. ఏ స్త్రీ అయినా సరే కొంచెం మంచిగా కనబడాలనుకుంటారు కదండి, మరి గొప్పగా అందంగా కాదు, అట్లీస్ట్ కొంచెం మంచిగా కనబడాలని. దేవుడు నువ్వు వెళ్ళి చెప్పంటే నేను అన్న, ప్రభా నా ముఖం ఎంత వికారంగా ఉందో నేను పట్టించుకోవట్లేదు, నా కడుపు ఇట్లా ఉంది, ఒకవేళ ఇట్లా ఎవరైనా చూస్తే ఇబ్బందిగా ఫీల్ అవుతారేమో, నేను అది కూడా పట్టించుకోవట్లేదు, నువ్వు చెప్పావు కాబట్టి నేను చేస్తానని నేను రెడీ అయ్యి స్టూడియోకి వెళ్ళాను. స్టూడియోకి వెళ్ళిన తర్వాత ఐదు ఐదు నిమిషాలకి నాకు ఆయాసం వస్తుందండి. ఐదు నిమిషాలకి పది నిమిషాలకి నాకు ఆయాసం వస్తుంది, నాకు దాహం వేస్తుంది, నేను చెప్పలేకపోతున్నాను, చెమటలు పట్టేస్తూ ఉన్నాయి, ఏసీ కూడా సరిగా పనిచేయట్లేదు. అయినా సరే ఆ మెసేజ్ అంతా చెప్పి నేను నువ్వు చెప్పావు ప్రభా నేను చేశానని నేను మామూలుగా ఇంట్లోకి వచ్చేసాను. అది అయిపోయిన ఒక సంవత్సరానికి మన ఆఫీస్కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. కువైట్ అనే దేశం నుండి ఒక సిస్టరు అక్కడ పని చేసుకుంటూ ఉంటారంట. ఆమె ఫోన్ చేసి చెప్పిన సాక్ష్యం ఏంటంటే, ఈరోజు నేను ఆత్మహత్య చేసుకోవాలని అన్నీ రెడీ చేసుకున్నా, అన్నీ రెడీ చేసుకున్నా చనిపోవాలని. కానీ యూట్యూబ్లో బ్లెస్ అక్క మెసేజ్ వచ్చింది, ఆత్మహత్యను జయించుట ఎట్లు అనే మెసేజ్. ఎందుకో నేను ఎతకలేదు, వెతకకుండానే ఆ లింక్, ఆ వీడియో నా హోమ్లో వచ్చింది. క్లిక్ చేసి వాక్యం అంతా విన్నాను. ఆ వాక్యం విన్న తర్వాత ఆత్మహత్య ఆలోచన నుండి నేను విరమించుకున్నానని చెప్పిందండి. హల్లెలూయా. ప్రభువుని ఎందుకు స్తుతించాను తెలుసా? ఆ రోజు నేను ఇట్లున్నాను అట్లున్నాను, నా డెలివరీ అయ్యాక మెసేజ్ చెప్తాను అని నేను పోస్ట్ పోన్ చేస్తుంటే ఏమో, ఒక్క ప్రాణం నిలబెట్టావు ప్రభా, నీకే స్తోత్రం. నువ్వు ఎప్పుడు ఏ పని చెప్పినా నేను ఇంక ఏ సాకులు కూడా నా గురించి ఆలోచించుకోను, నువ్వేం చేయాలంటే అది చేసుకుంటా వెళ్ళిపోతానని ఆ రోజు తిరిగి మరి దేవునికి అప్పగించుకోవడం జరిగింది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పౌలు సీల చెరసాలలో ఉన్నారు. చెరసాల నాయకుని ప్రాణం పోకుండా పౌలు సీల అక్కడ అడ్డుపడ్డారండి. హల్లెలూయా. ఇంకొకళ్ళు అయింటే చెరసాలలో ఉండి ఎస్కేప్ అయిపోయి అమ్మో దేవుడు ఈ రకంగా మా ప్రాణాన్ని కాపాడారేమో అనుకుని వెళ్ళిపోయేవారు. పౌలు సీల అనుకున్నారు, మా దేవుని చేతిలో మా ప్రాణం ఉంది. హల్లెలూయా. మరణము తప్పించుట యెహోవా, ఆయన తప్పిస్తాడండి. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మరణం నుండి తప్పించాలంటే ఆయన నీ మీద మనుషులు ఎన్ని కుట్రలన్నా పనని వారు తవ్వుకున్న గోతులో వారే పడతారు. కానీ నువ్వు దేవుని చేతిలో ఉన్నావు కాబట్టి నిన్ను సురక్షితంగా ఆయన కాపాడుతాడు. హల్లెలూయా.
పౌలు సీలలు అనుకుంటున్నారు, such a narrow escape, such a great opportunity, తప్పించుకొని వెళ్ళిపోదాం అనుకోలే. పౌలు సీలలు అనుకుంటున్నారు ఏమైనా పర్వాలేదు, మేము ఇక్కడే ఉన్నాము, చెరసాల నాయకునికి కూడా చెప్దామని గట్టిగా బిగ్గరగా చెప్తున్నాడు. చెప్పిన తర్వాత చెరసాల నాయకుడు ఏం చేశాడంటే చూడండి, ముప్పై ఒకటో వచనం, ఇరవై తొమ్మిదో వచనం, అతడు దీపము తెమ్మని చెప్పి లోపలికి వచ్చి వణకుచు పౌలుకును సీలకును సాగిలపడి. హల్లెలూయా. పౌలు సీలలు పారిపోతుంటే పట్టుకోలేదు. పౌలు సీల ఎదుట ఆ ముందే దెబ్బలు తిన్నారండి పౌలు సీల. వెంటనే దేవుడు పౌలు సీలకి ఘనతనిచ్చాడు. హల్లెలూయా. సమస్యల మధ్యలో, శ్రమల మధ్యలో దేవుని మనం ప్రతిబింబిస్తే మనకెక్కడ అవమానం జరిగిందో అక్కడే దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. హల్లెలూయా. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు. నాకు అవమానం జరిగింది ప్రభువా, నాకు ఇబ్బంది అయిందయ్యా, అనవసరంగా నేను నిందలు పొందుకున్నా ప్రభువా, అనవసరంగా నేను రాళ్ల దెబ్బలు తిన్నానయ్యా, చెప్పు దెబ్బలు తిన్నానయ్యా, చెంప మీద కొట్టారయ్యా, భయంకరంగా కొట్టారు పౌలు సీలను. చెరసాల నాయకుడు, ఒక అఫీషియల్, ఒక హై పొజిషన్లో ఉన్న వ్యక్తి వారికి సాగిలపడి అడుగుతున్నాడండి ఒక ప్రశ్న. ఏం అడుగుతున్నాడో చూడండి, ముప్పయో వచనం, అయ్యలారా రక్షణ పొందుటకు నేనేమి. ముప్పై ఒకటో వచనం, అందుకు వారు ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుదురు. హల్లెలూయా. జైలు సెల్లే సువార్త ప్రకటించే స్థలంగా మారిపోయింది. హల్లెలూయా. పౌలు సీల ముందు మీ ఇంటికి తీసుకెళ్ళయ్యా, కొంచెం డిన్నర్ పెట్టయ్యా, కొద్ది గాయాలన్నీ కడగయ్యా, తర్వాత చెప్తామన్నారండి సువార్త. In season and out of season, సమయమందు అసమయమందు సువార్త ప్రకటించడానికి దేవుని బిడ్డలు సిద్ధంగా ఉండాలి. పౌలు సీలలు ఎవర్ రెడీ బ్యాటరీలా ఉన్నారండి దేవుని కొరకు. హల్లెలూయా. ఒక సంసిద్ధత, ఒక రెడీనెస్. సువార్త ప్రకటించాలా, రక్షణ ఎలా పొందుతారో తెలుసుకోవాలనుందా? వెంటనే చెప్పారు, యేసునందు విశ్వాసము ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారును రక్షణ పొందుతారు. ఈ సంవత్సరంలో ఒక తీర్మానం తీసుకుందాం. ఏంటో తెలుసా? దేవుని మాటలు ప్రకటించడానికి ఎక్కడ ఆపర్చునిటీ వస్తే అక్కడ దేవుని మాటలు ప్రకటిద్దాం. హల్లెలూయా. షాపింగ్ మాల్లో అయినా దేవుని మాటలు ప్రకటించవచ్చు. వాకింగ్ చేస్తున్నప్పుడు పక్కనున్న వాళ్ళతో సువార్త ప్రకటించవచ్చు. ట్రావెల్ చేస్తున్నప్పుడు, ట్రైన్లో, ఒక బస్లో, ఒక ఆటోలో ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా ప్రక్కనున్న వారికి దేవుని సువార్త ప్రకటించవచ్చు. సమయమందు అసమయమందు, in season and out of season దేవుని సువార్త మనము ప్రకటించాలి. సువార్త ప్రకటించగానే ఏం జరిగిందంటే ముప్పై రెండో వచనం, అతనికి అతని ఇంట ఉన్న వారందరికీ దేవుని వాక్యం బోధించిరి. రాత్రి ఆ గడియలోనే అతడు వారిని తీసుకొని వచ్చి వారి గాయములను కడిగెను. వెంటనే అతడును అతని ఇంటి వారందరును బాప్తిస్మము పొందిరి. హల్లెలూయా. అబ్బా, ఎంత అద్భుతం అండి. టెస్ట్ టెస్టిమనీగా మారిపోయిందండి. హల్లెలూయా. పరీక్ష సాక్ష్యంగా మారిపోయింది. శ్రమ ఒక స్తుతి నివేదికగా మారిపోయింది. ఈ సంవత్సరం మనము శ్రమలలో, ఇబ్బందులలో ప్రార్థించి స్తుతించగలిగితే ఆ టెస్ట్ ఖచ్చితంగా ఒక టెస్టిమనీగా మారిపోద్ది. హల్లెలూయా. కొన్నిసార్లు పెయిన్ గుండా వెళ్తున్నప్పుడు అనిపిస్తుంది, maybe this pain will last forever. ఈ బాధ, ఈ వేదన, ఈ ఇబ్బంది, ఈ అవమానకరమైన పరిస్థితి ఎప్పటికీ ఉంటుందేమో అని. నో, వారికి అప్పుడే వేదన వచ్చింది ముందు రోజు రాత్రి, నెక్స్ట్ రోజు కల్లా వేదన బాధ అంతా తొలగిపోయింది. I'm sure పౌలు సీలకు ఒక గొప్ప సాటిస్ఫాక్షన్ వచ్చి ఉంటుంది. ఏమని తెలుసా? చెరసాలలో పడినైతే పడ్డాం కానీ చెరసాల నాయకుని కుటుంబం అంతా రక్షణ పొందింది, ఇంక ఇంతకంటే ఏం కావాలనుకుంటారు. హల్లెలూయా. ఎందుకంటే వారు బ్రతుకుతున్నదే దేవుని సువార్త ప్రకటించడానికి. అండ్ then finally చూడండి, ఇరవై ముప్పై మూడవ ముప్పై నాలుగో వచనం, మరియు అతడు వారిని ఇంటిలోనికి ఇంటికి తోడుకొని వచ్చి భోజనం పెట్టి దేవుని యందు విశ్వాసముంచిన వాడై తన ఇంటి వారందరితో కూడా ఆనందించెను. ఈ సంఘటన స్టార్ట్ అయింది దెబ్బలతో, బాధతో, పెయిన్తో, కానీ ఎండ్ అయింది దేంతో? ఆనందంతో. హల్లెలూయా. యేసే మనతో ఉంటే మన పరిస్థితులు ఎంత ప్యాథటిక్గా ప్రారంభమైనా ఒక జాయ్ఫుల్ ఎండింగ్ దేవుడిస్తాడండి. హల్లెలూయా. మీరు నమ్ముతున్నారా? మీరు విశ్వసిస్తున్నారా? యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో ఒక మాట ఉంది. ఆ మాట చదువుకొని మనం ప్రార్థన చేసుకుందాం. చూడండి, యెషయా గ్రంథము అరవై ఒకటవ అధ్యాయము మూడవ వచనం, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. హల్లెలూయా. దుఃఖమునకు ప్రతిగా దేవుడు ఏమిస్తాడంటండి? ఆనంద. బైబిల్లో ఒక మాట ఉంది, యేసుక్రీస్తు ప్రభు కొండ మీద చేసిన ప్రసంగంలో మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ధన్యతలు ఉంటాయి. అందులో మాట ఉంటుంది, దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. మనం అనుకుంటా దుఃఖపడడం ఏం ధన్యత అండి? If you don't cry, how can you feel God's comfort? దుఃఖించడం కూడా కొన్నిసార్లు మనకి మంచిదే. ఎందుకు తెలుసా? దుఃఖంలో దేవుని ఆదరణ ఎంత అద్భుతంగా ఉంటుందో మనం రుచి చూస్తాం. హల్లెలూయా. జీవితంలో అన్ని అనుభవాలు ఉంటాయండి. ఎప్పుడు స్వీట్ తింటా ఉంటే ఎలా ఉంటుంది జీవితం? షుగర్ వస్తుంది. కొంతమందికి ఓన్లీ స్వీట్ మెమరీస్, స్వీట్ లైఫే కావాలా. No pain, no stress, no pressure, no ఏది ఉండకూడదు, అన్నీ మంచిగా ఉండాలి. అది జీవితం అవ్వదండి. అప్పుడు అన్నీ ఉంటాయి. దుఃఖపడువారు ధన్యులు, వారు ఓదార్చబడుదురు. ఇక్కడ ఈ కుటుంబము లేకపోతే పౌలు సీల వారి శ్రమ ద్వారా ఒక కుటుంబంలో గొప్ప సంతోషము, గొప్ప ఆనందము, రక్షణ ఆనందము కలిగింది. పౌలు సీలే కనుక చెరసాలలో పడకపోయింటే I don't think ఈ చెరసాల నాయకుని కుటుంబం రక్షణ పొందడానికి ఒక పరిస్థితి వచ్చిండేది.
చాలాసార్లు మనం మన కంఫర్ట్ చూసుకుంటాం, నాకు ఏ ఇబ్బంది రాకుండా చూడయ్యా ప్లీజ్, అదొక్కటే చేయి నాకు. కానీ కొన్నిసార్లు మనము కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల గుండా వెళ్ళడం ద్వారా, ఆ అనుభవాల ద్వారా ఇతరులకు మనం ఆశీర్వాదకరంగా మారాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. నా జీవితంలో నేను ఖచ్చితంగా చెప్పగలనండి, గ్రోయింగ్ అప్ చాలా చాలా రకాలైన పరిస్థితుల గుండా దేవుడు తీసుకొని వెళ్ళాడు. చాలా నేను అన్నీ మా తల్లితో షేర్ చేస్తాను. మా మదర్ నా బెస్ట్ ఫ్రెండ్, జాన్ వెస్లీ గారు వచ్చే వరకు. ఇప్పుడు జాన్ వెస్లీ గారు బెస్ట్ ఫ్రెండ్ అయిపోయారు, but my mom is still my best friend. అయితే ప్రతిదీ మా మమ్మీతో చెప్పుకునేదాన్ని. అయితే కొన్నిసార్లు కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు స్నేహితుల ద్వారా ఉండొచ్చు, కాలేజీలో ఉండొచ్చు, హాస్టల్లో ఉండొచ్చు, స్కూల్లో ఉండొచ్చు. నేను వెళ్తున్న పరిస్థితులు మా మమ్మీకి చెప్పేదాన్ని, ఎందుకు మమ్మీ ఇవన్నీ ఎందుకు నాకు జరుగుతున్నాయి, why am I going through all this, why do I have to go through all this? నా అక్కకి చెల్లికి అవ్వట్లేదు కదా, మా కజిన్స్ ఎవరికి ఇలాంటివి ఏమి ఇలాంటి పరిస్థితులు ఎవరికి రావట్లేదు, నాకెందుకు వస్తున్నాయి అంటే మా మమ్మీ అనేవారు, దేవునికి నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక ఉంది, ఈ అనుభవాలన్నిటి ద్వారా నువ్వు భవిష్యత్తులో చాలా మందికి ఆశీర్వాదకరంగా ఉండబోతున్నావు అని చెప్పేవారు. అప్పుడు అర్థమవ్వలేదు, కానీ ఇప్పుడు అర్థమవుతుందండి. ఎవరైనా నా దగ్గరికి గర్ల్స్ వచ్చి when they share their stories, వారి ఇబ్బందులు వారి బాధలు చెప్పుకుంటా ఉన్నప్పుడు I can totally understand, పరిపూర్ణంగా నేను అర్థం చేసుకో, వారు రెండు మాటలు చెప్తే చాలు వాళ్ళ పరిస్థితి ఏంటో మొత్తం నేను అర్థం చేసుకొని వారిని దేవుని మాటలతో ఆదరించి పంపించగలిగే కృప దేవుడిచ్చాడు. ఈరోజు ఆ కృప ఎందుకు వచ్చిందంటే, ఆ రోజు పౌలు శీల చెరసాలలోకి వెళ్ళకపోయింటే చెరసాల నాయకుని కుటుంబం రక్షణ పొందుండేది కాదు. ఆ రోజు నేను శ్రమలు కొన్ని రకాలైన పరిస్థితుల గుండా వెళ్ళకపోయింటే ఈరోజు ఇంతమందికి ఆశీర్వాదకరంగా ఆదరణకరంగా ఉండేదాన్ని కాదేమో అని దేవుడు కొన్నిసార్లు మనలను శ్రమల కొలింలోకి పంపిస్తాడండి. నువ్వు ఒకవేళ ఒక శ్రమల కొలింలోకి వెళ్ళావేమో, నువ్వు అనుకుంటున్నావు ఎందుకు ప్రభా ఇది, ఎప్పుడు బయటకు వచ్చేస్తానయ్యా నేను, ఈ పరిస్థితి నుండి నాకు విడుదల కావాలని డెస్పరేట్గా విడుదల కొరకే అడుగుతున్నావేమో. But God has a plan. శ్రమలలో కూడా ఆశీర్వాదాన్ని దేవుడు దాచిపెట్టాడండి. హల్లెలూయా. పౌలు శీల వారు పొందిన దెబ్బలు, వారు వేయించుకున్న సంకెళ్ళు, ఒక కుటుంబం అంతా, ఒక కుటుంబం రక్షణ పొందిందంటే don't think it is just them, వాళ్ళే అని అనుకోవద్దు. మనం కొన్నిసార్లు కొంతమందికి సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఒక్క ఆత్మ రక్షించాను అమ్మయ్య అనుకొని ఒక్కటి వేసుకుంటాం మన అకౌంట్లో. కానీ ఒక మాట చెప్పనా, ఒక్క వ్యక్తిని రక్షించావంటే, ఒక్క కుటుంబాన్ని రక్షించావంటే వారి తర్వాత ఎన్ని తరాలు దేవుని వెంబడిస్తారో ఆ ఆశీర్వాదం అంతా కూడా నీ అకౌంట్లోనే పడుతుంది. హల్లెలూయా. బిజినెస్లో ఒకటి ఉంటుంది కదండి, ఒక పద్ధతి. కొంతమందిని అంటారు మీరు మెంబర్స్గా జాయిన్ అవ్వండి, మీరు ఎంతమందిని చేరిస్తే వాళ్ళు చేసిన వ్యాపారంలో మీకు ఎంత పర్సంటేజ్ ఇస్తామంటారు కదా, మీరు చేయండి అంటే వీళ్ళు వెళ్ళి ఇంకా అందరికీ సేల్ చేస్తూ ఉంటారు ప్రోడక్ట్స్, ఇంకా పది మందిని చేరుస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళని చేర్చడం ద్వారా వారు చేసే సేల్స్లో వీళ్ళకి కూడా షేర్ నువ్వు ఒక్క వ్యక్తిని రక్షించావు ఇంతే అనుకుంటున్నావేమో, ఒక్క ఆత్మ కొరకు ఇంత ప్రయాసపడుతున్నానయ్యా, is it worth it? కొన్నిసార్లు అనిపిస్తుంది, ఒక్కరి కోసం ఇన్ని బాధలు అవసరమా? ఒక్క వ్యక్తి కొరకు ఇంత ప్రయాస అవసరమా? ఇన్ని మాటలు పడడం అవసరమా? నా స్నేహితురాలకి నేను సువార్త ప్రకటిస్తున్నప్పుడు కాలేజ్లో వాళ్ళ ఇంటికి ఎప్పుడు ఫోన్ చేసినా నా పేరు ఉజ్వల అండి, నా పేరు బ్లెస్సీ కాదు, ఎందుకంటే బ్లెస్సీ అంటే ఫోన్ పెట్టేస్తారు వాళ్ళు. నా స్నేహితురాలకి నేను సువార్త ప్రకటించడానికి నా పేరు మా స్నేహితురాలు వాళ్ళ ఇంట్లో చెప్పింది, మా ఫ్రెండ్ ఉజ్వల అని. ఎప్పుడు ఆయన ఫోన్ ఎత్తగానే ఉజ్వలనా అమ్మా, ఇదిగో ఇస్తున్నా మీ ఫ్రెండ్ కని ఇచ్చేవారు వారి తాతగారు. ఫోన్లే పేరు మారినా పర్వాలేదు, సువార్త ప్రకటిస్తున్నాను చాలా అనుకునేదాన్ని. హల్లెలూయా. దేవుని సువార్త ప్రకటించడానికి నువ్వు ఏమైనా చిన్న ప్రయాసన పడుతున్నావా? నువ్వు వెళ్తున్న శ్రమ అది ఎప్పుడు బయటకు వస్తానో అనుకుంటున్నావు, కానీ ఈ శ్రమ ద్వారా కూడా ఇతరులకు నేను ఆశీర్వాదకరంగా ఉండాలి ప్రభు అనే ఆలోచన ఉందా? శ్రమలను చూసుకుంటూ నిట్టూరుస్తున్నావేమో, శ్రమలను చూసుకుంటూ ఒకవేళ నువ్వు దేవుని మర్చిపోతున్నావేమో. ఈ శ్రమలన్నీ పోయాక ప్రార్థన చేస్తాను, ఈ శ్రమలన్నిటి నుండి విడుదల పొందాక స్తుతిస్తాను, ఈ శ్రమలన్నిటి నుండి విడుదల పొందాక సాక్ష్యం చెప్తాను అనుకుంటున్నావేమో. Even as you're waiting for a miracle, ఒక అద్భుతం కొరకు నువ్వు వేచి చూస్తూ ఉండగా కూడా ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉండగలిగితే ప్రార్థన శక్తి, ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది, స్తుతి మన స్థితిని మారుస్తుంది. హల్లెలూయా. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన యొక్క శక్తి, స్తుతి యొక్క శక్తిని గురించి మనం విన్నాము. అవకాశం ఉన్న వారందరినీ నీల్ డౌన్ చేయండి. మీకు ఒకవేళ ఆరోగ్యం మరి పర్మిట్ చేస్తే మోకరించండి. ప్రతి ఒక్కరం దేవుని సన్నిధిలో మొరపెట్టుకుందాం.